సార్, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్ర ప్రతిష్టాత్మకంగా నూట పాతిక అడుగుల ఎత్తున అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడలో నెలకొల్పారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
దేనికండి ఆ విగ్రహం? దేనికి నెలకొల్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నూట అరవై ఐదు అడుగులు ఎత్తున, లేకపోతే నూట ముప్పై ఐదు అడుగులు ఎత్తున ఎవరు కట్టమని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారికి? ప్రజారాజధాని అమరావతిలో గత ప్రభుత్వం అంబేద్కర్ విగ్రహాన్ని నూట ముప్పై ఐదు అడుగులు ఎత్తున కట్టాలని ముప్పై ఎకరాలు కేటాయించాడు చంద్రబాబు నాయుడు గారు. దాని పనులు కూడా మొదలైనవి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఆ స్మృతివనాన్ని ధ్వంసం చేశాడు. ఆ ఇచ్చిన భూముల్ని రద్దు చేశాడు. అక్కడ పెట్టిన మూడు బొమ్మలను మాయం చేశాడు. వాటి మీద కేసు పెట్టినా పట్టించుకోలే. ఏనేదో తగుదునమ్మా అని, నేనేదో అంబేద్కర్ వారసుని, అంబేద్కర్ అంటే నాకు ప్రేమ, చాలా లవ్వు కొవ్వు అని చెప్పేసానని దాదాపు యాభై అరవై లక్షల ప్రజలకు సంబంధించిన విజయవాడ మహానగరంలో ఉన్న ఏకైక స్థలం స్వరాజ్య మైదాన్ని అంబేద్కర్ స్మృతివనంగా మార్చింది. ఈ రోజున మీరు గమనించండి, ఈ బొమ్మకి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఖర్చు నాలుగు వందల నాలుగు కోట్లు. నాలుగు వందల నాలుగు కోట్లు అండి. ఆ బొమ్మ దిమ్మ మీద కూడా ఈ దరి నుంచి ఆ దరికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అని పేరు ఉంటుంది. ఈ రోజున రాష్ట్రంలో ప్రజలు కానీ మనం కానీ ఆలోచించాలి. నిజంగా అంబేద్కర్ బొమ్మ పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు అర్హుదారుడేనా? ఆయన మూర్తిని పెట్టి ఆయన స్ఫూర్తిని దెబ్బతీయటం లేదా? ఆంధ్రప్రదేశ్లో ఈ రోజునే ఈ రోజునే దాదాపు ఐదు సంవత్సరాల ఐదు నెలలుగా బెయిలు కూడా రాకుండా జైల్లో మొగ్గుతున్న కోడికత్తి సీను తల్లి సావిత్రమ్మ ఇదే విజయవాడలో ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటుంటే మద్దతు కోసం తిరుగుతున్నాం మేము. మాకు పోలీసులు పర్మిషన్లు కూడా ఇవ్వట్లే. ఒక పక్క కోడికత్తి సీను రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూర్చున్నాడు. ఇక్కడేమో తల్లి సోదరుడు సుబ్బరాజు ఎన్నో పాత్రలు పడుతున్నారు. ఈ రోజున మనం ముఖ్యమంత్రి గారిని నేను చెప్తున్నా, నిజంగా నీకు అంబేద్కర్ మీద ప్రేమ ఉంటే, దళితుల మీద ప్రేమ ఉంటే సాక్ష్యం చెప్పడానికి వెళ్ళు. కోడికత్తి కేసులో ఫిర్యాదుదారుడు జగన్మోహన్ రెడ్డి, ప్రధానమైన ఫస్ట్ విట్నెస్ కూడా ఆయనే. కోర్టుకి ఇంతవరకు వెళ్ళటంలా. ఆయన కోర్టుకి వెళ్ళటం వెళ్ళకుండా ఉండటం కారణంగానే కోడికత్తి సీనుకి బెయిల్ రావట్లేదని చెప్పి వాపోతున్నారు. ఆ న్యాయస్థానం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగా మందలించి పిలిచిన పాపాన పోలేదు. ఆయన కేసులకు ఆయన బోడు, సాక్ష్యం చెప్పడానికి బోడు. ఈ రోజున కవి సామ్రాట్ గుర్రం జాషువా గారు ఒక మాట అంటాడు, వాడి గాలి సోకిన కసరి బుగ బుసగొట్టు హైందవ నాగరాజు అనని. ముక్కోటి దేవతలు పూజించు భారతదేశాన వాడి పేరు చెబితే ముక్కోటి దేవతలు కూడా నైవేద్యం ముట్టరు అంటాడు. వాడే క్షుదాగ్నిపుత్రుడు లేదా కడగొట్టు బిడ్డడు దళితుడు. ఈ రోజున అచ్చంగా ఆంధ్రప్రదేశ్లో దళితుల యొక్క మాన ప్రాణాల మీద, వాళ్ళ రక్తమాంసాల మీద వైసీపీ ప్రభుత్వం పరిపాలన చేస్తుందని చెప్పడానికి కూడా అతిశయోక్తి కాదు. ఎందుకంటే మీకు డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి డాక్టర్ అచ్చెన్న, డ్రైవర్ సుబ్రహ్మణ్యం, వజీరా, అబ్దుల్ సలాం, నంద్యాల నాగమ్మ, పులివెందుల మహాలక్ష్మి ఎన్నో శరపరంపరగా హత్యలు, దళితుల మీద మూత్ర విసర్జనలు, పోలీస్ స్టేషన్లో శిరోముండనాలు. ఈ రోజున కోడికత్తి సీను ఏమైనా తీవ్రవాద, ఉగ్రవాద, పోనీ అల్లిబిల్లి కంపెనీలు ఏమైనా పెట్టాడా, వేల కోట్ల రూపాయలు దోసేశాడా, విమానాల్లో పారిపోయాడా, పోనీ స్కిల్ స్కామ్లో ముద్దాయా? కనీసం ఆ సావిత్రమ్మ యొక్క వేదన చూస్తుంటే ఏడవటానికి కూడా ఆమె కళ్ళల్లో కన్నీళ్ళు లేవు. అంటే ఐదేళ్ళు ఏడ్చి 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 కన్నీళ్ళు ఇంకిపోయినాయి. ఆమె ఎండిన డొక్కలతో అలమటిస్తుంది. ముఖ్యమంత్రి గారి యొక్క దర్శన భాగ్యం జరగటంలో కనీసం ప్రధాన సలహాదారుడుగా ఉన్న సకల శాఖ మంత్రి ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారన్నా పట్టించుకున్న పాపాన్ని బాలేదు. మరి ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన చేస్తూ మీరు అంబేద్కర్ యొక్క విగ్రహాలు పెట్టి ఏం చేస్తారు? నేను ఇందాక చూశాను. నేను అసలు దీనికి ఎంతటి నామధేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్న పేరు సామాజిక సమత సంకల్ప సభ అంటారు. రేపు జరిగేది సామాజిక సమత సంకల్ప సభ. ఆ విగ్రహానికి పేరు సామాజిక న్యాయ మహాశిల్పం. మహాశిల్పం. దుర్మార్గమైన ప్రభుత్వం అండి. ఈ రోజున అంబేద్కర్ లాంటి వాళ్ళు లేకపోతే, న్యాయ వ్యవస్థ లేకపోతే, న్యాయ వ్యవస్థ కనుక కనీసం ఈ మేరకైనా పట్టించుకోకపోతే ఈ రాష్ట్రంలో దళితులకు దిక్కేంటి, అమరావతి రైతులకు దిక్కేంటి, విశాఖ ఉక్కు కార్మికులకు దిక్కేంటి, ప్రతిపక్ష పార్టీలకు దిక్కేంటి? ఈ రోజున రాజ్యాంగ వ్యవస్థలు మొత్తం కూడా కోనరిల్లిపోతున్నాయి. వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నారు. మాట మాట్లాడితే ఏనంటాడు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నారు అంటాడు. చంద్రబాబు నాయుడు గారి వ్యవస్థలు మేనేజ్ చేస్తే ఆయన యాభై మూడు రోజులు జైలు ఎందుకుంటాడు? వ్యవస్థలను నువ్వు మేనేజ్ చేస్తున్నావు కాబట్టి, కోడికత్తి నువ్వు వాడుకున్నావు కాబట్టి, నేను ఒక మాట చెప్తాను ఈ సందర్భంగా. ఈ కోడికత్తి కేసులో విజయసాయిరెడ్డి గారు మొట్టమొదటిగా మాట్లాడిన మాట మీరు ఆ విజువల్స్ ఉంటే వినండి. కోడికత్తి కేసులో సూత్రధారి పాత్రధారి చంద్రబాబు నాయుడు. ఈ కేసులో ముద్దాయిలు అంతకుముందు మాజీ మంత్రిగా ఉన్న ఆదిమూలపు మన ఆదిరెడ్డి, తర్వాత యరపతినేని శ్రీనివాసరావు, సినిమా నటుడు శివాజీ అని చెప్పి స్పష్టంగా ఆయనే చెప్పాడు. మరి ఇప్పుడు కోడికత్తి సీన్తో పాటు వాళ్ళని అరెస్ట్ చేయాలిగా. మేము అడుగుతున్నాం, ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడిని అరెస్ట్ చేశావు? ఎవరిని అరెస్ట్ చేశారు? ఇప్పుడు కోడికత్తి సీను కోడితో కత్తితో పొడిచిండు అని అంటే ఆ వెనక ఎవడో సూత్రధారు ఉండాలి కదా, చంద్రబాబు నాయుడు గారో లేదంటే లోకేష్ గారో లేదా వగైరా వగైరా. ఎవరిని అరెస్ట్ చేశారు? ఎవరిని అరెస్ట్ చేయలేదు. మరి ఇది నాటకం కాదా? కేవలం కోడికత్తిని ప్రచారం చేసి ప్రజల యొక్క మనోభావాలని, ఆ యొక్క సింపతిని, సానుభూతిని వాడుకొని గద్దె మీదకి వచ్చారు. నేను ఇంకో మాట కూడా చెప్తా, అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద గద్దె మీదకి వచ్చాడు అంటేనే కారణం కోడికత్తి సీని యొక్క సంఘటనే. ఆయన యొక్క ఔదార్యం మీదే కోడికత్తి సీని పెట్టిన భిక్షతోనే వచ్చినట్టున్నాడు తప్ప ఆయన ఒక ఛాన్సు నవరత్నాలు కూడా కాదు. ఇంత దుర్మార్గంగా సంఘటన వాడుకొని మళ్ళీ ఇప్పుడు ఏదైతే గొడ్డల కేసు విషయంలో కనుక ఎట్టయితే వీళ్ళు అబద్ధాలు ఆడారో కోడికత్తిలో కూడా అదే చెప్తున్నారు. ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ సంస్థ, నేషనల్ ఇన్వెస్టిగేషన్ సంస్థ కూడా ఇందులో ఎలాంటి రాజకీయ కుట్రకోణం లేదని చెప్పి స్పష్టంగా చెప్పినా కూడా ఇన్ని రోజులు గడిచినా కూడా ఒక అభాగ్యుని బెయిల్ ఇవ్వకోకుండా దళితుడన్న ఏకైక కారణం మూలాన అతని యొక్క ప్రాణాలకు హాని జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ విధమైన ప్రకటన చేయటం, ఈ విధంగా ప్రవర్తించడం మహా దుర్మార్గం. ఆంధ్రప్రదేశ్లో ఏ దళితుడు దీనిని మర్చిపోడు, మర్చిపోలేడు. తప్పనిసరిగా రేపొద్దున విగ్రహావిష్కరణ సందర్భంగా ఆ సభకు వెళ్ళే దళిత సోదరులంతా కూడా నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని వెళ్ళండి, నల్ల కండువాలు మెడలో వేసుకొని వెళ్ళండి, నల్ల జెండాలు పట్టుకొని వెళ్ళండి. నేను అమరావతి బహుజన్ జేఏసీగా పిలుపునిస్తున్నా. కనీసం ఆ నల్ల నిరసనన్న చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కోడికత్తి సీన్ని విడుదల చేస్తాడేమో తెలుసుకుందాం. ఎందుకంటే మన కోసం మాట్లాడటానికి ప్రజలే మాట్లాడాలి. ఒక అభాగ్యుడు జైల్లో ఉన్నాడు, ఐదేళ్లుగా జైల్లో ఉన్నాడు, జైల్లో ఉండి ఆమరణ నిరాహార దీక్షకు పూనుకుంటున్నాడంటే కోడికత్తి సీను ఈ రాష్ట్రంలో చైతన్యవంతమైన దళితులు ఆలోచించాలి, దళిత నాయకులు ఆలోచించాలి. అది ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించిన నాయకులు ఎంతోమంది ఉన్నారు దశాబ్దాలుగా, మేధావులు ఉండారు, అధికారులు ఉండారు, రిటైర్డ్ ఐఏఎస్లు ఉండారు, రిటైర్డ్ ఐపీఎస్లు ఉండారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని తప్పనిసరిగా నల్ల బ్యాడ్జీలతో నింపైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు నిరసన వ్యక్తం చేసి తద్వారా కోడికత్తి సీనికి, సావిత్రమ్మకి, సుబ్బరాజు గారికి న్యాయం జరిగే విధంగా, ఒక తల్లి యొక్క రోదనల్ని న్యాయం జరిగే విధంగా చేయాల్సిన ధర్మం మా మీద ఉంది. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం వల్ల నాకు తెలిసి అయితే ఎప్పటికైనా సిగ్గు ఉంటే, శరం ఉంటే, మానం ఉంటే, అభిమానం ఉంటే తక్షణం అసలు కేసుని వెనక్కి తీసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. మళ్ళీ తగుదునమ్మా వెళ్ళిపోయి ఈ లోతైన దర్యాప్తు చేయండి, ప్రొక్లైన్లు తీసుకురండి, డోజర్లు తీసుకురండి, దాన్ని తవ్వండి. ఏముంది తవ్వటానికి? నువ్వు ఏముంది తవ్వటానికి? తవ్వితే ఈ పాటికి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసేవాడు కదా. నిజంగా కోడికత్తి కేసులో తెలుగుదేశం పార్టీ యొక్క నాయకుల యొక్క పాత్ర ఉంటే సోదరా, జగన్మోహన్ రెడ్డి గారు ఊరుకుంటారా? ఇప్పుడు రింగు లేదు రోడ్డు లేని చోట నువ్వు కేసు పెట్టినోడివి, అంటే దీని అర్థం ఏంటి? ఇదే పైశాచికత, ఇది అంత ఎలాంటి ఆనందం? ఇదంతా రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసును విత్డ్రా చేసుకొని కోడికత్తి సీన్ను విడుదలకి సహకరించాల్సిన అవసరం ఉంది. లేకపోతే రానున్న కాలంలో ఇవన్నీ కూడా ఇంతకింతగా ఒటిడింతాయి అన్నట్టుగా తప్పనిసరిగా దళిత సమూహం రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతీకారం తీర్చుకుంటుంది. ఓటుతో ఓటుతో డాక్టర్ BR అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటుతో తప్పనిసరిగా గుణపాఠం చెప్పు తీరుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.